వృషభ రాశి వారికి జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇవి కేవలము గోచార ఫలితాలే. ఇవి బాగా ఎక్కువ గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయని సంతోషపడవలసినటువంటి పని లేదు. అలాగే ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయని బాధపడవలసిన పని లేదు. మన వ్యక్తిగత జాతకం కనుక బాగున్నట్టయితే వీటి యొక్క ప్రభావం చాలా తక్కువ ఉంటుంది. వ్యక్తిగత జాతక ప్రభావం డెబ్భై ఐదు నుంచి ఎనభై శాతం వరకు మనకి మన జాతకంలో సూచిస్తుంది, ఏమేం జరుగుతుందని సూచిస్తుంది. ఇది కేవలం నిష్ణాతులైన వారు చెప్తే పది నుంచి పదిహేను పర్సెంట్ మాత్రమే శాతం మాత్రమే సూచిస్తుంది. మిగతాదంతా కూడా బ్రహ్మదేవుని యొక్క చేతిలో ఉంటుంది. దాని శ్లోకం కావాలంటే మనం తర్వాత చెప్పుకుందాము. ఇక్కడ ఈ వృషభ రాశి వారికి ద్వితీయ స్థానంలో రెండవ స్థానంలో గురువు యొక్క సంచారం నెల రోజులు జరుగుతోంది. అంటే ఇంకా చాలా కాలం ఉంటుంది. కానీ మనం ఇక్కడ నెల ఫలితాలు కాబట్టి అక్కడ మనం చెప్పుకుంటున్నాము. ఈ గురువు ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల వీరికి ఈ వృషభ రాశి వారికి ధనానికి ఎక్కడా లోటు రానివ్వడు. కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. మాట తీరు బాగుంటుంది. సమయోచితంగా అట్లా మాట్లాడగలగటం, చాతుర్యంగా మాట్లాడటం, చమత్కారంగా మాట్లాడటము, ఇవన్నీ అనర్గళంగా మాట్లాడగలగటము, ఇవన్నీ కూడా గురు ప్రభావం వల్ల చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా మీకు వృషభ రాశి వారికి ఇస్తూ ఉన్నారు. అలాగే చతుర్థ స్థానంలో కేతుగ్రహ సంచారం. చతుర్థ స్థానాన్ని మనం సుఖస్థానం అంటాము. ఇది తల్లిగారి యొక్క ఆరోగ్య విషయం కావచ్చు, వారి యొక్క ఆశీస్సులు మనకి లభించడం మీద కావచ్చు, విద్య విషయంలో, భూమి విషయంలో, గృహ విషయంలో, వాహనం అంటే ఇవి కొత్తవి కావచ్చు, పాతవి కొని అమ్ బాగు చేసి అమ్ముకునే వాళ్ళు ఉంటారు. అలాగే ఈ భూమి గృహాలు కూడా బ్రోకర్స్ ఉంటారు కదండి కొంతమంది, ఈ వీళ్ళ దగ్గర కొని వాళ్ళకి అమ్మేవాళ్ళు. అలాగే లేదు మొత్తం మీద మనం కొనాలనుకున్నా మనకి సహకరించినటువంటి పరిస్థితి. అలాగే కొన్ని కొన్ని సందర్భాలలో మనకి మన స్వభావం కూడా కొంచెం వ్యతిరేకంగా ఉండటం, ఇట్లాంటివన్నీ కూడా జరిగే ఫలితాలన్నీ వస్తూ ఉంటాయి చతుర్థ స్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల. కాబట్టి ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి, ఈ వాహనాలు షోరూములు ఉండేవారికి, లేకపోతే పాత వాహనాలు కొని బాగు చేయించుకునే అమ్మేవారికి కేతువు యొక్క చతుర్థ స్థాన సంచారం వలన వీరికి అనుకూలమైన ఫలితములు రావు. అది గమనించుకోండి. ఇక ఈ వృషభ రాశి వారికి మనం తీసుకున్నట్టయితే ఎనిమిది తొమ్మిది స్థానాలలో ఎనిమిది తొమ్మిది స్థానాలలో నాలుగు గ్రహాలు సంచారం చేస్తూ ఉన్నాయండి. ఎనిమిదో స్థానంలో శుక్రుడు, రవి, కుజ, బుధ సంచారం చేస్తూ ఉన్నారు. వీరికి ఇవన్నీ కూడా నెల నెల పదిహేను రోజులు ఒక రాశిలో సంచారం చేసేటటువంటి గ్రహాలు. కాబట్టి వీటికి సంక్రమణం అంటే ఈ రాశిలో ఉండవలసిన సమయం అయిపోయిన తర్వాత తదుపరి అంటే ముందుండేటటువంటి ఆ రాశిలోనికి మకర రాశిలోనికి ప్రవేశించే ప్రవేశిస్తే కొంతకాలం ఉంటాయి. రెండు రాశుల్లో సంచారం చేస్తున్నాయి. వాటి ప్రభావాలు ఎలా విధంగా ఉంటాయో చూద్దాం. ముందుగా శుక్రుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఎనిమిదవ స్థానంలో ఎనిమిదో స్థానంలో పన్నెండో తేదీ పన్నెండో తారీఖు వరకు, జనవరి పన్నెండు వరకు ఎనిమిదో స్థానంలో ఉంటారు. తదుపరి నెల ఆఖరి వరకు ఆయన తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. తద్వారా ఆయనకి ఇచ్చే మనకి ఇచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, మనకి ఎనిమిదో స్థానం, నిజానికి ఎనిమిదో స్థానంలో రెండే రెండు గ్రహాలు మనకు శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాయి. ఒకటి శుక్రుడు, రెండు బుధుడు. మిగతా ఏ గ్రహం కూడా ఎనిమిదో స్థానాన్ని ఒక దుష్ట స్థానంగానే చూస్తాయి. అక్కడ ఏవి కూడా అనుకూలించ జాలవు ఏ రాశి వారికైనా సరే. అట్లా మనకి ఇక్కడ ఎనిమిదో స్థానంలో శుక్రుని యొక్క సంచారం చాలా మంచి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే చాలామందికి పెద్ద సుఖాలు జరుగుతూ ఉంటాయి. కొంచెం ఆరోగ్యరీత్యా బాగా కష్టపడిపోతూ ఉంటారు, ఏమవుతారో తెలియదు అనేటటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారు కూడా వారు ఆరోగ్యరీత్యా రికవరీ అయ్యి మంచి జీవనాన్ని మళ్ళీ గడిపేటువంటి పరిస్థితులంతా కూడా ఎనిమిదో స్థానంలో గురు శుక్రగ్రహ సంచారం వల్ల జరుగుతుంది. తదుపరి ఆయన సంక్రమణం చెంది ద భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు మకరంలో. అక్కడ పదమూడో తారీఖు నుంచి నెలాఖరు వరకు అక్కడ మనం తీసుకున్నట్టయితే ఆయన కూడా తొమ్మిదో స్థానంలో చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తున్నారు. ఎనిమిదో స్థానంలోను తొమ్మిదో స్థానంలోను కూడా. అక్కడ ఏంటంటే మనం తీర్థయాత్రలు తిరగటము, మంచి దేవుడి దగ్గర మనం మొరపెట్టుకోవటము, మన కష్టాలు చెప్పుకోవటము, అలాగే తండ్రి గారి ముఖ్యంగా తండ్రి గారి యొక్క ఆరోగ్యము, వారి ఆశీస్సులు మనకు లభించటము, ఇట్లాంటివన్నీ కూడా తొమ్మిదో స్థానంలో శుక్రుని యొక్క సంచారం వల్ల మనకి ఆ విధమైన ఫలితాలు వస్తున్నాయి. ఈ విధంగా మొత్తం మీద నెలంతా కూడా శుక్రుడు మనకి అనుకూలమైనటువంటి స్థితిలోనే ఉన్నారు. ఎవరికి? వృషభ రాశి వారికి. కాబట్టి వీరు సినిమా రంగంలో వారు, టీవీ రంగంలో వారు, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితి. అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి కూడా చాలా భాగ్యస్థానంలో కూడా ఆయన అనుకూలం కాబట్టి ఖచ్చితంగా అక్కడ కూడా మీకు మంచి ఫలితాలన్నీ వచ్చేటటువంటి లాభాలు వచ్చేటువంటి పరిస్థితికి గోచరిస్తూ ఉన్నది. ఇక రవి యొక్క సంచారం తీసుకుందాం. రవి యొక్క సంచారం పద్నాలుగో తారీఖు వరకు అష్టమ స్థానంలో, ఇది మాత్రం చాలా కష్టమైనటువంటి కాలంగానే చెప్పుకోవాలి. అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఎవరో బంధువులు, ఆప్తమిత్రులు అట్లాంటి వాళ్ళు చనిపోవటమో లేదో చనిపోయినంత పని అయిందనేటటువంటి ఒక వార్త వినడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎవరితో మాట్లాడినా కూడా, మనం మంచిగా మాట్లాడినా కూడా వాళ్ళు అపార్థం చేసుకోవటం, కలహాలు రావటం, ధన నష్టం జరగటం, అవమానాలు, పరాభవాలు ఇవన్నీ కూడా ఎనిమిదో స్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి. తదుపరి ఆయన ఈ రవి మకరంలోనికి ప్రవేశించి మకర సంక్రమణం అవుతుంది పదిహేనో తారీఖు నుంచి నెలాఖరు వరకు. అక్కడ కూడా ఈయన తొమ్మిదో స్థానంలో రవి అనుకూలమైన ఫలితములు ఇవ్వజాలరు. కాకపోతే ఇది ధనుర్మాసం కాబట్టి ఈ ధనుర్మాసం అంటే ధను ధనురాశిలో ప్రవేశించిన దగ్గర నుంచి పద్నాలుగో తారీఖు వరకు అయినా అక్కడ మాత్రం పరమ పుణ్యమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు. తప్పితే మనకి ఎనిమిదో స్థానంలో కానీ తొమ్మిదో స్థానంలో కానీ ఆయన శుభప్రదమైన ఫలితాలు అయితే ఇవ్వజాలరు. సో తొమ్మిదో స్థానంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్య విషయాల్లోనూ, గుడి గోపురాల విషయాల్లోనూ, దేవుడి పూజ విషయాల్లోనూ అంతా కూడా వెనకబడేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా రవి యొక్క సంచారం చూపిస్తుంది. ఇక కుజుని యొక్క సంచారం మనం తీసుకున్నట్టయితే ఎనిమిదో స్థానంలో పదిహేనో తారీఖు వరకు ఉంటారు. ఎనిమిదో స్థానంలో ఉన్నప్పుడు అన్ని దుర్వార్తలు వినడం, పరాభవాలు, అవమానాలు, ధన నష్టాలు ఇట్లాంటి ఫలితాలన్నీ ఇస్తాడు. తొమ్మిదిలోకి మళ్ళీ ఆయన కూడా సంక్రమణం చెంది తొమ్మిదో స్థానంలోకి వెళ్తారు. తొమ్మిదో స్థానంలో కూడా ఆయన మనకి శుభప్రదమైన ఫలితాలు ఏమీ లేవండి. మొత్తం మీద నెలంతా కూడా ఆయన మనకి చెడు ప్రభావమే చూపిస్తూ ఉన్నారు. ఆ తొమ్మిదో స్థానంలోకి వెళ్ళాక కొంచెం వాహన సౌఖ్యం లేకపోవటం, అలాగే తీర్థయాత్ర తిరగలేకపోవటం, తండ్రి గారి ఈ విషయంలో కొంచెం జా తగు జాగ్రత్త తీసుకోవటం లాంటివన్నీ సూచనగా మనం చెప్పుకోవాలి. ఇక బుధగ్రహ సంచారం తీసుకున్నట్టయితే ఎనిమిదో స్థానంలో పదిహేడు రోజుల పాటు ఉన్నారు. ఎనిమిదో స్థానంలో బుధుడు పదిహేడు రోజులు కూడా మంచి ఫలితాలు అన్నీ ఇస్తారు. అందరూ చెడు ఫలితాలు ఇస్తే ఎనిమిదో స్థానంలో శుక్రుడు బుధుడు మాత్రం మంచి ఫలితాలు ఇస్తూ ఉంటారు. ఈ బుధుడు తొమ్మిదో స్థా ఎనిమిదో స్థానంలో ఉన్నప్పుడు మనకి ఒక పెద్ద గండం నుంచి ఎవరో తప్పించుకున్నారు, మన ఆప్తులో చుట్టాలో స్నేహితులో ఎవరో పెద్ద గండం నుంచి తప్పించుకున్నారని ఒక శుభవార్త వినటం, అలాగే కొంత కొంతమందికి ఆకస్మికంగా ధన లాభం రావటం, అందరితోటి ఇప్పటి వరకు మీతో విరోధంగా ప్రవర్తించిన వాళ్ళు కూడా మరి ఏం మార్పు అయిందో రీ రియలైజ్ అయ్యారో అంటే యథార్థాన్ని గ్రహించారో తెలియదు కానీ మొత్తం మీద వారు కూడా స్నేహంగా ఉండటము, కొన్ని చోట్ల మనకి సన్మానం జరగటం, మంచిగా మాట్లాడు, ఇట్లాంటివన్నీ కూడా మనకి మంచి ఫలితాలన్నీ కూడా ఎనిమిదో స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల దొరుకు కలుగుతున్నాయి. అలాగే తొమ్మిదో స్థానంలోకి ఆయన వెళ్ళిన తర్వాత అక్కడ తండ్రి గారి ఆరోగ్య విషయంలోనూ దాన ధర్మాలు, గుళ్ళు గోపురాలు, అట్లాగే కొన్ని కొన్ని సందర్భాల్లో పిల్లల మీద కూడా అంటే భావాద్భావం తీసుకున్నట్టయితే ఇది పంచమ స్థానానికి సంబంధించింది కాబట్టి కొంత పిల్లల మీద కూడా చెడు ప్రభావం చూపిస్తుందని కొంతమంది చెబుతూ ఉన్నారు. శాస్త్ర ప్రమాణం అయితే ఏమీ ఎక్కడ చదవలేదు, కానీ అనుభూతిని చెబుతున్నారు కాబట్టి మరి చెప్పుకోవడానికి మనకి అడ్డంకి ఏం కాదని అనుకుంటున్నాను. ఈ విధంగా కుజుని యొక్క సంచారం ఉంటుంది. అలాగే బుధుని యొక్క సంచారం అష్టమ స్థానంలో చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అందరూ చెడ్డ చేస్తుంటే ఇక్కడ శుక్రుడు బుధుడు మాత్రమే ఎనిమిదో స్థానంలో శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి వారు. అలాగే మంచి శుభప్రదమైనటువంటి వార్తలు వినటం, అయిన వారి గురించి, మిత్రుల గురించి, ఆప్తుల గురించి వినటం, అలాగే స్నేహితుల గురించి కూడా వినటం, అలాగే ధన లాభాలు, ఇట్లాంటివన్నీ కూడా బుధుడి వల్ల మనకి పదిహేడు రోజుల పాటు జనవరిలో జరుగుతున్నాయి. తదుపరి ఆయన ఆయన కూడా సంక్రమణం చెంది అక్కడ మకరంలో ప్రవేశిస్తూ ఉన్నారు. మిగతా నెలంతా కూడా అక్కడే ఉంటారు. అంటే ఇంచుమించుగా భాగ్యస్థానంలో గురు బుధుని యొక్క సంచారం మాత్రం శుభప్రదమైన ఫలితాలు అయితే ఇవ్వదండి. అలాగే తండ్రి గారి విషయంలో తీర్థయాత్రలు ఇటువంటి విషయాల్లో నేను టికెట్ బుక్ చేసేసుకున్నాను కదా, దానికి దర్శనానికి టికెట్ బుక్ చేసుకున్నా, ట్రైన్ బుక్ ఏం చేసుకున్నప్పటికీ కూడా ఏదో ఆటంకం రావటం, వెళ్ళినా కూడా అక్కడ కూడా ఏదో మీరు ఒకవేళ వెళ్ళినా అష్ట కష్టాలు పడి వెళ్ళినా అక్కడ మీకు అంత చికాకు చికాకుగా అనిపించటం, అంత ఆ విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఆనందంగా వెళ్ళి ఎంత ఆనందంగా వెళ్ళారో అంత ఆనందంగానూ దైవ దర్శనం చేసుకుని వచ్చేటటువంటి పరిస్థితులు అయితే అక్కడ కనిపించవండి ఈ బుధుని యొక్క అష్టమ భాగ్యస్థాన సంచారం వలన. ఈ విధంగా నాలుగు గ్రహాలు కూడా రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నాయి. ఇక మనం తీసుకున్నట్టయితే దశమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. దశమ స్థానంలో రాహుగ్రహ సంచారం వృత్తిరీత్యా చాలా అడ్డంకులు ఉంటాయి. కానీ ఒక్కొక్క సందర్భంలో సడన్గా హైక్ అవుతుంది, పైకి వెళుతుంది వృత్తి. ఎందుకు వ్యాపారం పైకి వెళ్ళిందో తెలియదు. అదేవిధంగా మిగతావన్నీ కూడా వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు, అంటే ఏ ఫుడ్ ఇన్స్పెక్టర్ రావటమో, లేకపోతే ఏ IT వాళ్ళు రావటమో, లేకపోతే సేల్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ ఏవో ఉంటాయి కదండి. వాటికి మనకు పూర్తిగా అవగాహన లేదు, వ్యాపారం చేసిన వాళ్ళం కాదు, దాని గురించి పూర్తి అవగాహన లేదు. మొత్తం మీద ఎవరు ఏ పని చేసినా ఆ పనిలో కొన్ని ఇబ్బందులు తప్పకుండా రాహు కల్పిస్తాడండలో ఎటువంటి సందేహం లేదండి. కానీ ఈ నెల రోజులు కూడా, అంటే తర్వాత కూడా ఉంటారు, కానీ మనం నెల ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ వరకు నెలాఖరు వరకు చెప్పుకుందాం. తదుపరి ఇక్కడ మీకు ఏకాదశ స్థానంలో శనిగ్రహ సంచారం మంచి చాలా శుభప్రదమైన ఫలితాలన్నీ కూడా మనం చూడబోతున్నాము. ధనానికి అసలు లోటే ఉండదు ఈ నెల రోజులు కూడా. అంటే ఇంకా చాలా కాలం ఉంటారనుకోండి, అది వేరే విషయం. కానీ మనం నెల ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ నెల రోజులు ధనానికి లోటు లేకుండా చూస్తారు ఆయన. ఆయన వంతుగా ధనార్జన బాగుంటుంది. వ్యాధిన వ్యవహారం కానీ కొత్తగా వ్యాపారం కానీ మొదలెట్టినా కూడా చాలా ముందు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం అంతా కూడా ఏకాదశ స్థానం అంటే అంత గొప్ప స్థానం. ఆ గొప్ప స్థానంలో శనింతటి వారు ఉండటం అనేది చాలా ఈ వృషభ రాశి వారికి ఒక అదృష్టంగా భావించుకోవాలి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం వృషభ రాశి వారిని తీసుకున్నట్టయితే గురువు పూర్తిగా సహకారం అందిస్తూ ఉన్నారు ద్వితీయ స్థానంలో. అలాగే శుక్రుడు ఒక పద్దెనిమిది రోజుల పాటు పూర్తి సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. బుధుడు కూడా పూర్తి సహకారాన్ని అందిస్తున్నాడు రెండు రాశుల్లో కూడా, రెండు రాశుల్లోనూ కూడా పూర్తిగా సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. ఇక శని పదకొండో స్థానంలో ఉండి పూర్తి సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. ఆ విధంగా మనకి గురువు శని పూర్తిగా మనకు సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. ఆ విషయాన్ని మనం గమనించవలసి ఉంటుంది. ఎనిమిది తొమ్మిదిలో కూడా మనకి శుక్రుడు కూడా అనుకూలమైన ఫలితాలే ఇస్తూ ఉన్నారు. మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి నిత్యము కూడా ఆ నవగ్రహాలకు సంబంధించినటువంటి శ్లోకాలు అవి చదువుకోండి, దేవుని ప్రార్థించండి, సర్వశుభాలు పొందండి. శుభం.